అంతా పోయినట్టు ఉంటుంది. ఆ కుర్చీ తీసేయండి. దగ్గర రమ్మని, రమ్మని.
సార్, సార్, ఒకసారి, ఒకసారి.
రైట్.
అందరికీ నమస్కారం. మనము లాస్ట్ టైం చేసినట్టే ఈ టైం కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము. మొట్టమొదటిగా లాస్ట్ టైం కూడాను అందరి సహకారంతో మనము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అదే మీటింగ్ ఇప్పుడు ఏర్పాటు చేసుకుంటున్నాము. మనకు మొట్టమొదటిగా కార్తీక సముద్రం, చాలా మంది సముద్ర స్నానానికి దూర ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రజలు తరలి వస్తారు. ఇది సముద్ర స్నానం కనుక ఎప్పుడూ కూడా కొంచెం రిస్క్ అనేది ఉంటది. రిస్క్ అంటే ఎవరైనా కొంచెం లోతుకి వెళ్ళి, లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి సముద్రంలోకి లాక్కొనేస్తే వాళ్ళు మళ్ళీ గల్లంతయ్యే ప్రమాదం ఉంటుంది.
దాన్ని దృష్టిలో మనము లాస్ట్ టైం కూడాను ప్రత్యేకంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనము బోట్స్ ని, ఫిషర్మెన్, సారీ, స్విమ్మర్స్ ని పెట్టాము. తర్వాత వెనకాల మొత్తం లాస్ట్ టైం బ్యారికేడింగ్ కూడా మనం పెట్టాం కనుక ఒకటి అది సైకలాజికల్ బ్యారియర్ గా దీనికన్నా నేను వెనక్కి వెళ్ళకూడదు అని చాలా మందికి మెసేజ్ ఇచ్చి ఇస్తే, ఇంకోవైపు పొరపాటు ఎవరైనా అలా వెళ్ళిపోయినా కూడా వాడు పట్టుకునేదానికి కానీ వాడిని ఆపేదానికి కానీ ఒక అడ్డుగా మనం బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం అనేది చాలా అనుకూలంగా మారింది. సో ఈ నేపథ్యంలో లాస్ట్ టైం సక్సెస్ఫుల్ గా చేశాము, ఈసారి కూడా సక్సెస్ఫుల్ గా చేయాలి అని ఈ ఒక మీటింగ్ పెట్టాము. ఫస్ట్ గా ఇంకా సెక్యూరిటీ పరంగా చూస్తే యాక్చువల్లీ మనకు ఒకటి పార్కింగ్ చూసుకోవాలి. వేరే ఊర్ల నుంచి అంతా చాలా మంది వస్తారు కనుక.